అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, భర్త పరాయి ఆడదాని వ్యామోహంలో పడ్డాడని తెలుసుకున్న భార్య ఆమెకు భర్తకు కలిపి ఎలాంటి గుణపాఠం చెప్పింది అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథ పేరు గుణపాఠం. రచించిన వారు శివల పద్మగారు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మధ్య మధ్యలో పూజలు వ్రతాలు చేయించడం అనేది ఇంటికి చాలా మంచిది. చాలా రోజుల తర్వాత వ్రతం చేయిస్తున్నారు. మీరిద్దరూ పీటల మీద కూర్చుంటున్నారు. ఏదైనా కొత్త చీర కొనుక్కో అంటూ ఐదు వందలు కోడలి చేతిలో పెట్టింది కామేశ్వరి. సంపాదిస్తున్న కోడల్ని కూడా పసిపిల్లలా చూస్తూ డబ్బులు చేతిలో పెడుతుంటే ఆవిడ ఆప్యాయతకి చలించిపోయింది సుప్రీతి. మీరిలా డబ్బులిచ్చి చీర కొనుక్కోమంటే ఎందుకు కొనుక్కోను? చేదా? కాకపోతే ఐదు వందలు సరిపోవత్తయ్యా. ఏదైనా మామూలు చీర కొనుక్కోవే, వస్తుందిగా. నా ఒక్కదానికైతే తప్పనిసరిగా వస్తుంది. కానీ మీ అబ్బాయికి ఇప్పుడు రెండో సెటప్ ఉంది. అన్నీ నాతో సమానంగా తనకీ చేయాలి. మరి తనకు కూడా చీర కొనాలంటే మరో ఐదు వందలు కావాలిగా. తాపీగా చాలా మామూలుగా చెప్పింది. ముసలావిడ తెల్లబోయింది. నీ ముఖం ఏమిటా పిచ్చి మాటలు, చాలే ఊరుకో అంది తేరుకుంటూ. పిచ్చి మాటలు మాట్లాడడానికి నేనేమైనా పిచ్చిదాన్నా అత్తయ్యా? అయినా మీతో చెప్తున్నానంటే వాస్తవం అనేగా. పోనీ మీకింత అపనమ్మకమైతే మీ అబ్బాయినే అడగండి, ఎదురుగానే ఉన్నారుగా. అప్పటికే చంద్రకాంత్ ముఖం జేవురించి ఉంది. నిప్పులు కురిసేలా భార్యని చూశాడు. ఏమిట్రా చందు, దీనికేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతుంది? అయోమయంగా కొడుకుని చూసిందావిడ. పొగరెక్కువైందమ్మా నీ కోడలికి, అంతకన్నా ఇంకేం లేదు. నేనన్న మాట ముమ్మాటికి అబద్ధం అని చెప్పమనండి. తప్పకుండా నాకు పొగరని నేను ఒప్పుకుంటాను అంతే శాంతంగా అంది సుప్రీతి. చంద్రకాంత్ లేచి చరచరా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. పెద్దావిడ ముఖం పాలిపోయింది. షెల్ఫ్లో పుస్తకాలు సర్దుతున్న సుప్రీతి దగ్గరకు వచ్చిందామె. తల తిప్పి అత్తగారి వైపు చూసి పేలవంగా నవ్వింది సుప్రీతి. ఏమవుతుందే మీ సంసారం? ఈ కొత్త జంజాటాలేమిటి? ఎవరా పిల్ల? పిల్ల కాదు, పిల్లలకు తల్లి. తనతో పాటు అదే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. ఇద్దరిది నైట్ డ్యూటీ అవడం వలన పరిచయం పెరిగి ప్రేమగా మారింది. దుమ్ము పట్టిన బుక్ తీసి దులిపి మళ్ళీ ర్యాక్లో పెట్టింది. అసలు ఎలా అయిందే ఇదంతా? ముచ్చటగా ఉన్న సంసారంలోకి మూడో మనిషి రావడం ఏమిటి? నిట్టూర్చి అక్కడే నేల మీద కూర్చొని తల గోడ కానించింది.
ఏమిటి వంద సార్లు రెట్టిస్తావు? నీకేం కావాలి? ఇచ్చింది చాలు. ఈ పరిచయానికి గమ్యం ఏమిటి అని అడుగుతున్నాను. మీ నిర్ణయం ఏమిటో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. నువ్వు కుళ్ళిపోయి కుమిలిపోయేందుకు ఏమీ లేదిక్కడ. మేం జస్ట్ ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్లో పవిత్రత ఏమిటో నాకు తెలిసాకే అడుగుతున్నాను. పోనీ నేనేం చేస్తే బాగుంటుంది? ఏం చేస్తావు? అందరూ ఆడవాళ్లలాగే సంసారం చేస్తావు. ఇందులో పెద్ద రాద్ధాంతం చేసేందుకేముంది? రక్తం సలసలా మరిగింది సుప్రీతిలో. ఎంత ధీమా, ఎంత నిర్భయం! ఏం చేస్తావు? అందరూ ఆడవాళ్లలాగే సంసారం చేస్తావు. అందరూ ఆడవాళ్లలాగే, అందరూ ఆడవాళ్లలాగే. కళ్ళు నిప్పు కణికల్లా మారాయి. అంటే మీ మానాన మీరు ఎవరితో సంబంధాలు పెట్టుకున్నా నేనేమీ చెయ్యలేనా? మారు మాట్లాడకుండా సంసారం చేస్తాను అంతేగా? వెల్లువెత్తుతున్న ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగింది. ఎవరైనా అదే చేస్తారు. మగాడన్నాక ఆకర్షణలుంటాయి, పరిచయాలు ఉండొచ్చు. భార్యకే పరిమితమైపోయిన మగాడు నీకు ప్రపంచంలో ఎక్కడా దొరకడు. ఈ మాత్రం దానికే రాద్ధాంతం దేనికి? నివ్వెరబోయింది సుప్రీతి ఆ నిర్భయానికి. ఎంత అహంకారం! నేనేం చేసినా నువ్వు చచ్చినట్లు నా కాళ్ల దగ్గర పడుంటావు అని ఎంత ధీమా! తప్పేం లేదు. సమాజము స్వయాన ఆడది కలిసిచ్చిన ధైర్యం అది. ఈరోజు ఎక్కడికి పోతుంది? మరి నేను మరో మగాడితో సంబంధం పెట్టుకున్నా మీరు చచ్చినట్లు నాతో సంసారం చేస్తారా? సూటిగా అడిగింది. భరితెగించిన ఆడదాన్ని భరించాల్సిన అవసరం లేదు. మరి మాట తప్పిన మగాణ్ణి ఎందుకు భరించాలి? భరించకేం చేస్తారు? సంసారాలు వదిలేస్తారా? బయటకు వెళితే మీకు దిక్కెవరు? సంపాదనున్నంత మాత్రాన గౌరవం ఉంటుందా? ప్రతివాడు రాత్రిపూట తలుపు తడతాడు. అది మీకు దొరికే గౌరవం. దీర్ఘంగా నిశ్వాసం. కొద్ది క్షణాలు మౌనంగా ఉంది సుప్రీతి. చందు, చాలా చూశాను నీ అహంకారాన్ని. ఇంతసేపు నేను నిన్ను మాట్లాడించింది నువ్వేమిటో తెలియడానికి, అంతే తప్ప నేనేం చేయాలో తెలుసుకోవడానికి కాదు. నీకు నేను రెండే ఆప్షన్స్ ఇస్తున్నాను. ఒకటి, పిచ్చి పిచ్చి సంబంధాలు వదుల్చుకొని నాతో సంసారం చేయడం. రెండు, నీ ఉంచుకున్నదే నీకు ముఖ్యమైతే వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. కన్నీళ్లు ఒత్తుకుంటూ పరమ పతివ్రతలా నీకు సేవలు చేస్తానని అనుకోవద్దు. పళ్ళు రాలగొడతాను పిచ్చి పిచ్చి వేషాలేస్తే. ఇద్దరు ఆడవాళ్ళని మేనేజ్ చేయడం నీకు ముచ్చటగానే ఉండొచ్చు. ప్రతి అడ్డమైన దాంతోనూ నిన్ను పంచుకునేటంత సహనం నాకు లేదు, అవసరం అంతకన్నా లేదు. సో వెంటనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఆడది తప్పు చేస్తే మీరిదేగా అంటారు, అందుకనే అదే న్యాయం మీకు కూడా.
మరో విషయం, మనం కలిసి ఉండం. నీకు నేను విడాకులు ఇవ్వను. ఇంటి ఖర్చులు, పిల్లల ఖర్చులు, కారు డ్రైవర్ శాలరీ, ఈ మొత్తానికి అయ్యే అమౌంట్ ప్రతి నెల ఫస్ట్కి బ్యాంకులో డిపాజిట్ కావాలి. దానికి తగిన ఏర్పాటు చేయి. ఈ పద్ధతి ఎందుకంటే ప్రతి అడ్డగాడిద ఓ పిల్లనో పిల్లాన్నో కనేసి వాళ్ళని పెళ్ళాంనెత్తిన వదిలేసి వాడి సరదాలు వాడు వెతుక్కోవడం ఇప్పుడు ఒక అలవాటుగా మారింది. ఈ ఇల్లాలు తన దురదృష్టాన్ని నిందించుకుంటూ శేష జీవితాన్ని వారిని పెంచడంలో గడిపేస్తుంది. కూలీనాలీ చేసైనా సరే వారిని పోషిస్తుంది. ఇప్పటి వరకు ఇదే అవుతుంది. నేనంత చేతగాని దాన్ని కాను. అందుకే ముందుగా హెచ్చరిస్తున్నాను. ఏమిటి బెదిరిస్తున్నావు? తెగ రెచ్చిపోతున్నావు? ఈ ఫలాన్ని నిన్ను మెడపెట్టి రోడ్డు మీద గెంటేస్తే ఏం చేయగలవు? ఆ ఏం చేయగలవే? కళ్ళెర్రజేసి ఉరిమాడు చంద్రకాంత్. నువ్వలా చెయ్యలేవు. ఎందుకంటే అలా చేసిన ఇరవై నాలుగు గంటల్లోగా నువ్వు కటకటాల వెనకుంటావు. చట్టం కూడా ఈ మాత్రం ఆడదానికి సహకరించకపోయి ఉంటే ఈ పాటికి నీలాంటి మొగుళ్ళు దొరికిన సగం మంది ఇల్లాళ్ళు రోడ్ల మీదే ఉండేవారు. కానీ మీకు అవకాశం లేదు చంద్రకాంత్. మనం చదువు సంస్కారం ఉన్నవాళ్ళం, వాళ్ళలాగే మాట్లాడుకుందాం. నేను నా జీవితంలో ఏ క్షణమూ రాజీపడి బ్రతకను. అంతకన్నా నీకున్న సంబంధాల్లో నేను ఒక దాన్ని అవడం సహించను. మన మధ్య సంబంధం బాగున్నంత కాలమే నేను తాళికి విలువిస్తాను. అది లేనినాడు నా దృష్టిలో దానికి ఎలాంటి విలువ లేదు. పూర్తి కమిట్మెంట్తో నేనెలా ఉన్నానో నువ్వు అలాగే ఉండాలి. ఇది ఏ మాత్రం తప్పినా నీతో జీవితం నాకు అవసరం లేదు. తప్పు నువ్వు చేశావు కనుక నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళాలి. నిర్ణయం నువ్వే తీసుకునే అవకాశం లేదు. ఏం చూసుకొని నీకు ఈ అహంకారం? మొగుణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళగొడతావా? మొగుడు మొగుళ్లా కాక కేవలం మగాళ్లా ప్రవర్తిస్తే తప్పదు. నేను వెళ్ళను, దాన్ని వదలను. ఏం చేస్తావో చేసుకో నిర్లక్ష్యంగా అన్నాడు. తదేకంగా కొద్ది క్షణాలు అతడి వైపు చూసింది. చేసి చూపిస్తాను పదునుగా అంది. నిర్ఘాంతపోయింది సుప్రీతి అత్తగారు. ఏమిటి ఇదంతా ప్రీతి? నువ్వెంతో జ్ఞానం ఉన్న బుద్ధిమంతురాలివి కదే, ఈ సవాళ్ళేంటి? పాడయ్యేది ఎవరి సంసారమే తల్లి? అంటే ఇది కేవలం నా సంసారమేనా? సంసారం అనేది ఆడదానికేనే, మగవాడికి కాదు. దీన్ని మనమే కాపాడుకోవాలి. ఒడిదుడుకులు వస్తాయి, ఓర్పుగా సహనంగా మనమే చక్కదిద్దుకోవాలి. సవాళ్లు ప్రతి సవాళ్లతో ఏం సాధిస్తారు? నా బంగారు తల్లివిగా కొంచెం మంచిగా దారికి తెచ్చుకో అమ్మా. ప్రేమతో గెలుచుకో, అంతేగాని పంతాలతో పరిష్కారం కాదే తల్లి ప్రాధేయతగా అంది.
అంటే నన్ను ఇప్పుడేం చేయమని మీ ఉద్దేశం? శాంతంగా అడిగింది సుప్రీతి. కోపం తగ్గించుకో, కొంచెం మెత్తపడు, ప్రేమగా దగ్గర కూర్చొని లాలించి తను చేస్తున్నది తప్పని చెప్పు, తప్పకుండా మారతాడు. షాక్, ఆవేశం, కోపం, అవమానం, బాధ, విరక్తి ఇవేవీ కాని వీటికి అతీతమైన ఒక ఫీలింగ్ కలిగింది ఆ మాట వినగానే సుప్రీతికి. అసలు ఆ మాటకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కానంత స్తబ్దుగా అయిపోయింది మెదడు. కూల్ ప్రీతి, కూల్. ఇది తరతరాలుగా యుగ యుగాలుగా వారికి తెలిసిన పరిష్కారం. ముందు నువ్వు మాట్లాడుతున్న వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని గుర్తించు. వారి దృష్టిలో అదే సరైంది. అలా అని వందల ఏళ్ల నుంచి వారిని నూరిపోస్తున్నారు కనుక మరో రకమైన స్పందన ఆశించకు, రియాక్ట్ అవ్వకు, విను, అంతే అంతరాత్మ చెప్పింది. ఇందాక చెప్పినట్లు విరక్తి కన్నా అతీతమైన భావంతో అత్తగారి వైపు చూసింది సుప్రీతి. తను నా అస్తిత్వాన్ని, వ్యక్తిత్వాన్ని, స్త్రీతత్వాన్ని అన్నింటినీ అవమానపరిచి మరో ఆడదానితో సంబంధం పెట్టుకుంటే నేను ఆ అవమానాన్ని దిగమింగి ప్రేమగా లాలించాలా? ఎందుకత్తయ్యా నేనంత దిగజారాలి? నిర్వేదంగా అడిగింది. మగవాళ్ళంటే అంతేనే, మీకు అనుభవం లేదు కనుక చిందులు తొక్కుతారు. కానీ భోగం వాళ్లతో గడిపి ఇంటికి వస్తే మా అత్తగారు స్నానానికి నీళ్లు కాచుంచేది. మళ్ళీ రాత్రవగానే ఆయన వెంట పడగదిలోకి వెళ్లాల్సిందే. ఇలా చిందులు తొక్కితే ఏం సంసారాలు చేసేవాళ్ళు? వందల కొలది తేళ్లు జర్రులు తెచ్చి ఒంటి మీద వదిలినట్లయింది ఆమెకి. ఆమెని ఒక్క ప్రశ్న వేసినా తను పిచ్చెక్కిపోవడం ఖాయం. అందుకే మౌనం వహించింది సుప్రీతి. నా మాట విను ప్రీతి, దీన్ని గొడవ చేయకు, కొద్ది రోజులు సహనం వహించు, వాడే దారిలోకొచ్చేస్తాడు, సంసారాన్ని పాడు చేసుకోకు. సుప్రీతి ముందుకు వంగి అత్తగారి రెండు పాదాలను చేతులతో పట్టుకుంది. నన్ను క్షమించండి అత్తయ్య, ఈ ఒక్కసారి మీ తరం పరిష్కారాన్ని వదిలి నా తరం పరిష్కారాన్ని ఇవ్వనివ్వండి. ఈ సంసారం నా ఒక్కదాందే కాదు కనుక కాపాడుకోవాల్సిన బాధ్యత ఇద్దరికీ ఉంది. నా పద్ధతిలో ఒక్కసారి నన్ను బుద్ధి చెప్పనివ్వండి. పరువు పోతుందే. పరువు పోయే పని మొగుడు చేస్తే దాన్ని పెళ్ళాం కాపాడాలా? నేనెందుకు కాపాడాలి చెప్పండి? ఏం పొందుతానని నేను పరువు కాపాడాలి? తను నన్ను అవమానించి మరో ఆడదాంతో వెళితే బయటపడితే పరువు పోతుందని కన్నీళ్లతో అవమానాన్ని దిగమింగి తన పరువు నేను కాపాడాలా? ఇలా మీరంతా కాపాడబట్టే కదా వాళ్ళంతా నిర్లజ్జగా నిర్భయంగా అందరితో తిరిగి ఇంటికొచ్చేవారు. అలా కాపాడినందుకు మీకేం వచ్చింది? ఏనాడైనా ప్రేమ గౌరవం పొందారా? పని మనిషిలాగే కదా బ్రతికింది. ఆ బ్రతుకు కోసమేనా ఈ అవమానాలను దిగమింగడం?
అదే దారిలో నన్ను కూడా ఎందుకు అత్తయ్య నడవమంటారు? నేను తనకేం తక్కువ చేశానని ఇలాంటి పని చేశాడు? వాడు చేసింది తప్పే, అందుకే క్షమించమంటున్నాను. ఆయన అలా అనడం లేదు, ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నారు. అదే నేను చేసి చూపాలనుకుంటున్నాను. దయచేసి నన్ను మన్నించండి, మీరేమీ నాకు చెప్పొద్దు. రండి మావయ్య గారు, ఎలా ఉన్నారు? చిన్నత్తయ్య గారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆయుర్వేదం మందు కంటిన్యూ చేస్తున్నారా? చేస్తున్నానమ్మా, అందుకే కాస్తంత నడవగలుగుతున్నాను. లేకపోతే మోకాళ్ల నొప్పులు నన్ను లేవనిచ్చేవా? ఏమిటి ఉన్నట్టుండి సత్యనారాయణ వ్రతం అన్నారు? ఊరికేనా లేక ఏమైనా విశేషమా? విశేషమంటే విశేషమే. మా ఆయన ఉంచుకున్న అమ్మాయిని మన కుటుంబంలో వారందరికీ పరిచయం చేద్దామని. ఇంకాసేపట్లో వస్తుంది, చూద్దురుగాని. చంద్రకాంత్ ముఖం నల్లగా మాడిపోయింది. చంద్రకాంత్ బాబాయ్, పిన్ని అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. చంద్రకాంత్ తల్లి నుదురు కొట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా తెల్లబోతారే మావయ్య గారు, మీ అబ్బాయికి నేను సరిపోక మరో కొత్త అమ్మాయిని మెయింటైన్ చేస్తున్నాడు. తను కూడా ఈయన దృష్టిలో నాతో సమానమే కనుక మరి మీరంతా తన్ని చూడాలి కదూ, అందుకనే ఈ చిన్న గెట్టుగెదర్ అన్నమాట. చంద్రకాంత్ పళ్ళు కొరుకుతూ మింగేసేలా ప్రీతిని చూశాడు. ఇది అతడు ఊహించని పెద్ద దెబ్బ. సాధారణంగా పడగ్గదిలో ఏడ్చి రార్ధాంతం చేసి బయటికి వచ్చే ముందు కళ్ళు ముఖం కడుక్కొని మామూలుగా ఉంటుందని ధీమాగా ఉన్న అతడు ఒక్కసారి ఈ పరిణామానికి తలక్రిందులయ్యాడు. ఉక్రోషం, అవమానం అతన్ని చుట్టుముట్టాయి. సుప్రీతిని గదిలోనికి తీసుకెళ్లి బెల్టుతో చావకొట్టాలన్నంత కోపం వచ్చింది. పెద్దవాళ్లందరూ ఏమనుకున్నారో గాని ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయారు. ఏమిటక్కా ఆ గులాబీ రంగు చీర? అది మా ఆయన గర్ల్ ఫ్రెండ్ కోసం కొన్నది. ఈ రంగు తనకి నప్పుతుందిలే. వదినా, కొబ్బరికాయ తురమనిచ్చాను, అయిపోయిందా? నా సవితికి సాంబార్లో కొబ్బరికాయ కోరి వేస్తే చాలా ఇష్టమట, ఆ పని కానివ్వు. మావయ్య గారు, హాల్లో ఉన్న సీలింగ్ ఫ్యాను మాటి మాటికి ఆగుతోంది. ఒక్కసారి ఎలక్ట్రీషియన్ పిలిచి రిపేర్ చేయించండి. తన ప్రియురాల్ని ఒక్కలో కూర్చోబెడితే మీ అబ్బాయికి కోపం వస్తుంది. చంద్రకాంత్ తల పట్టుకొని సోఫాలో కూలబడ్డాడు. సుప్రీతి అత్తగారు లోపల నుంచి వచ్చి కోడలి చేతులు పట్టుకుంది. అయ్యిందేదో అయ్యింది, ఇంకా ఆపేయమ్మా. ఒక్కసారి ఆ ఆడదాన్ని గురించి ఆలోచించు, ఆ పిల్ల జీవితం.
చేతులు విసురుగా వదిలించుకుంది. అంటే నాకు ద్రోహం చేసిన మొగుడితో పాటు వాడు ఉంచుకున్న దాని గురించి కూడా నేనే ఆలోచించి క్షమించాలా? కొంపదీసి ఇదే నా పాతివ్రత్యం అంటే? అయితే మీకు నమస్కారం, నేను పతివ్రతను కాను, చీము నెత్తురు ఉన్న మామూలు ఆడదాన్ని, నన్ను ఇలాగే ఉండనివ్వండి. అదే సమయంలో గేటు ముందు భర్తతో పాటు కారు దిగిన నీలిమను చూడగానే హతాశుడయ్యాడు చంద్రకాంత్. ఒక్కసారి శరీరంలో సర్వశక్తులు క్షీణించిన వాడిలా నిస్త్రాణగా కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు. చిరునవ్వుతో ఆమెను ఆహ్వానించింది సుప్రీతి. రండి నీలిమగారు, మీ గురించే వెయిటింగ్. ఏమండి, ఎవరొచ్చారో చూశారా? హాయ్ సుప్రీతి గారు, వ్రతం అయిపోయినట్లుంది. అవునండి, పొద్దున్నే పూర్తి చేశాం. అది లేట్ అయ్యే కొద్దీ ఇక మనం మాట్లాడుకోలేం కదా, అందుకని. నమస్తే విష్ణుగారు, బాగున్నారా? బాగున్నానమ్మా. గుడ్ మార్నింగ్ చంద్రకాంత్ గారు. ఇదో గుడ్ మార్నింగ్ సణుక్కుంటూ పైకి బలవంతాన నవ్వు పులుముకున్నాడు చంద్రకాంత్. వచ్చిన చుట్టాలంతా ఆశ్చర్యంగా కుతూహలంగా నీలిమను చూస్తుంటే తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు అతడికి. మృదు స్వభావి, సున్నిత మనస్కురాలు, ఎల్లప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ ఉండే సుప్రీతిలో ఇంతటి క్రోధం కూడా ఉందని మొదటిసారి అర్థమైంది. అప్పటికే పరిస్థితి చెయ్యి దాటింది. నీలిమగారు, వారు మా అత్తయ్య మామయ్య గారు, వీరు మా చిన్న మామయ్య గారు అత్తయ్య, వీళ్ళు నా కజిన్స్, తనేమో మా వదిన. ఇవాల్టి నుంచి వాళ్ళకి నేనెంతో మీరు అంతే. ఆమె తెల్లబోయి ఓ మారు చంద్రకాంత్ వైపు చూసింది. అతడు తలదిప్పుకున్నాడు. ఇకపోతే తను నీలిమ, పెళ్ళైన ఆరేళ్లకే నాతో సంసారం విసిగెత్తిన మా ఆయన ఎంచుకున్న కొత్త పార్ట్నర్. పదునుగా ఒక్కో అక్షరాన్ని విడదీసి పలికింది. నీలిమ ముఖం తెల్లగా పాలిపోయింది. షాకింగ్గా సుప్రీతిని చూసింది. ఆమెకు నోటి నుంచి మాట రాలేదు. ఆ గదంతా చిక్కని నిశ్శబ్దం అలుముకుంది. విష్ణు నివ్వెరపోయి సుప్రీతిని నీలిమను మార్చి మార్చి చూడసాగాడు. తను విన్న వాక్యంలోని భావం అర్థమవుతున్న కొలది అతడి ముఖం ఎరుపు రంగులోకి మారడం మొదలైంది. ప్రీతిగారు, మీరేం మాట్లాడుతున్నారు? ఏమిటిదంతా? అసహనంగా అడిగాడు. క్షమించండి విష్ణుగారు, మీకు బాధ కలిగించేదైనా ఇది నిజం కాదని అబద్ధమని వాళ్ళు చెప్పగలరేమో అడగండి. భర్త వంక తీక్షణంగా చూస్తూ అంది Supreethi. What is this nonsense Preethi? How can you talk like that? This is too much. తడబాటు, ఉక్రోషం రెండూ తొంగి చూశాయి నీలిమ గొంతులో. నిజమేనమ్మా, నాకు కూడా చాలా టూ మచ్గా అనిపించే మా ఆయన్ని హెచ్చరించబోయాను. నేను దాన్ని వదలను, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. మరదే మాట నువ్వు కూడా మీ ఆయనతో అనొచ్చుగా అలా భయపడతావే? అరే ఏడుస్తావేంటి నీలిమా? నిప్పుతో చెలగాటమాడడానికి సిద్ధపడినప్పుడు తెలీదా పర్యవసానం ఎలా ఉంటుందో? పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారే, నాలుగు మాయమాటలు చెప్పగానే భర్తని సంసారాన్ని విస్మరించి వాడి మాయలో పడిపోవడమేనా? ఏ ధైర్యంతో మరో ఆడదాని సంసారంలో నువ్వు అడుగుపెట్టావు? దానికి నా మొగుడు నీకిచ్చిన భరోసా ఏంటి? అసలు మీరిద్దరూ కలిసి నా గురించి ఏమనుకున్నారు? తెలిసినా ఏడుస్తుంది, గొడవ చేస్తుంది, అంతకన్నా ఏం చేస్తుందిలే అనుకున్నారు కదూ. నీకింత ధైర్యం, భరోసా, సపోర్ట్ ఇచ్చి తన వల్లోకి లాగిన నా మొగుడు ఇలాంటి పరిస్థితిలో నిన్నెలా కాపాడతాడో అసలు ఎప్పుడైనా ఆలోచించావా? ఇప్పుడేంటి నీ పరిస్థితి? కట్టుకున్న మొగుడా, ఉంచుకున్నవాడా? ఏ వైపు నీ దారి? చివాన లేచిన విష్ణు చరచరా ఆ పరిసరాల నుంచి వెళ్ళిపోయాడు. నీలిమ ఏడుస్తూ అతన్ని అనుసరించబోయింది. సుప్రీతి కఠినంగా ఆపింది. నీలిమ, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నా ప్రశ్నకి జవాబు మీరిద్దరూ ఇచ్చిన తర్వాతే నువ్వు వెళ్ళగలవు. ప్రీతి, నీ పద్ధతేం బాగాలేదమ్మా. చదువుకున్న దానివే ఉండి చాలా చీప్గా ప్రవర్తిస్తున్నావు, ప్రీతి మామగారు నిష్ఠూరంగా అన్నారు. పేలవంగా నవ్వింది సుప్రీతి. నాకు తెలుసు మామయ్య గారు, ఇక్కడున్న వారెవరూ ఈ రకమైన చర్యను తట్టుకోలేరు. వారి దృష్టిలో ఇది బజార్న పడ్డం. కానీ కొన్నేళ్లుగా ఇల్లాలు ఇలాంటి సమస్యలు రహస్యంగానే ఉంచిందే. భర్త పరువుని తన పరువుని కూడా కాపాడుకుందే. ఇంటికి పిల్లలకి అంకితమైన తనను నిర్లక్ష్యం చేసి అవమానపరిచి భర్త ఎవరెవరితోనో తిరుగుతూ ఉంటే నాలుగు గోడల మధ్య ఏడ్చి ఊరుకుందే. మరిలాంటి భర్తల్లో కొందరైనా మారారా? తమ తప్పు తెలుసుకొని భార్యకి క్షమాపణ చెప్పారా? మూడు ముళ్ళకి ఏడు అడుగులకి విలువిచ్చారా? లేదు. పైగా వారికి చాలా బలమైన నమ్మకం ఏమని ఏర్పడిందంటే, తామెన్ని వెధవ పనులు చేసినా, ఎందరితో అక్రమ సంబంధాలు పెట్టుకున్నా భార్య చచ్చినట్లు తన పరువు కాపాడుతుందే తప్ప బయటకు రాదని, ఆ రకంగా తమకు ఢోకా లేదని. ఆ ధైర్యమే మరో మగవాడైన మీ అబ్బాయిని ఏం చేసుకుంటావో చేసుకోపో అనేలా చేసింది. ఇదేగా శాంతానికి సహనానికి పరువుగా ఉన్నందుకు దొరికిన ఫలితం. ఇంతకన్నా ఏ ఇల్లాలికైనా ఇంకేమైనా దొరికిందా? అంతెందుకు, ఇప్పుడు కూడా నాకు తెలిసిన నలుగురైదుగురు ఇల్లాళ్ళు ఇదే సమస్యతో కుములుతూ ఉన్నారు. కుమిలిపోతూనే పరమ పతివ్రతల్లా భర్తల పరువును కాపాడుతున్నారు. వారి దృష్టిలో ఆడదాని బ్రతుకంతే, తామంతకన్నా ఏం చేయలేం. ఇది వారి మానసిక స్థితి. అందుకే తరతరాలుగా సాగుతున్న ఈ పాత కథని ఓ కొత్త మలుపు తిప్పాలనిపించింది. ఇల్లాలే శిక్షించదలుచుకుంటే ఏ రకంగా శిక్షించగలదో చూపించాలనిపించింది. ఇక్కడున్న మీరంతా నాకు పతివ్రతా ధర్మాలు చెప్తారే కానీ మగవాడికి కమిట్మెంట్ ఎందుకు నేర్పించరు? సంసారం మీ ఇద్దరికీ ముఖ్యమే, దాన్ని సంరక్షించుకొని కాపాడుకోవలసిన బాధ్యత మగవాడిగా నీకు కూడా ఉంది అని మగవాడికి ఎందుకు చెప్పరు? ఒకసారి తాళి కట్టేశాక ఇక నీ కాళ్ల దగ్గరే పడి ఉంటుందనే అహంకారం తప్పు. భార్యని గౌరవించు, తన ప్రాముఖ్యత తెలుసుకో అని ఎందుకు చెప్పరు? అసలు తప్పు చేసిన మగవాణ్ణి ఎవరు ఎందుకు నిలదీయరు? అదో పెద్ద ఇష్యూ కానట్లు చూసి చూడనట్లు ఎందుకు వదిలేస్తారు? ఆడది మౌనంగా వింటుందనా? మొగుడు తప్పు చేసినా తను తల వంచుతుందనా? తనేమైనా చేయొచ్చు, తనకు ఆ స్వేచ్ఛ ఉందనే భావన తరతరాలుగా ఎందుకు మగవాళ్ళలో పెంచుతూ వస్తున్నారు? ఇప్పుడు కూడా నా మొగుడు ఇంత నమ్మక ద్రోహం చేస్తే దగ్గర కూర్చొని ప్రేమగా లాలించి మార్చుకోమని చెప్పింది నా అత్తగారు. అదే పని నేను చేస్తే కొడుక్కి అదే సలహా ఇచ్చుండేదా? నీకేం పోయే కాలమే అని అడుగుండేది నన్ను. ఏమమ్మా నీలిమా, చూస్తున్నావుగా మీరు చేసిన పనికి పర్యవసానం ఏమిటో? ఏ నువ్వు గాని నా మొగుడు గాని పెళ్లి చేసుకున్నప్పుడు కళ్ళు మూసుకొని చేసుకున్నారా? ఇష్టపడేగా చేసుకున్నారు. మరాయనకి భార్య మీద, నీకు మొగుడి మీద ఇంత విరక్తి ఎందుకు వచ్చింది? IT ఉద్యోగాల పేరుతో కలిసి పనిచేసే ప్రతి చోట ఉద్యోగాలు మరిచి ప్రేమాయణాలు సాగిస్తే దాని ముగింపు ఎలా ఉంటుందనుకుంటున్నారు? ఇలాగే ఉంటుంది. ఆకర్షణలు ఆడామగకి సమానమైన దాని ఫలితాలు ఇరువురి జీవితాల్లో చాలా వేరుగా ఉంటాయి. ఇద్దరూ ఒకే తప్పు చేశారు. ఈయన నా ఇష్టం అన్నాడు, నువ్వు వెళ్ళి ఆయన కాళ్ల మీద పడతావు, అది తేడా. సుప్రీతి మామగారి వైపు చూసింది. మావయ్య, నేను ఇదివరకే ఆయనకి చెప్పాను, తను చేసిన తప్పుకి మీ అందరి ముందు నాకు క్షమాపణ చెప్పి ఇకపైన ఒళ్ళు దగ్గరుంచుకొని సంసారం చేస్తేనే ఈ ఇంట్లో ఆయనకి చోటు, లేకపోతే తను ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మీరంతా ఆయనకేం చెప్తారో మీ ఇష్టం. ఆడదంటే అన్యాయాన్ని సహిస్తూ అణిగిమణిగి పడి ఉంటుంది అనే భావాన్ని ఎక్కనైనా మార్చుకుంటే మంచిది. చెప్పాల్సింది చెప్పి లోపలికి వెళ్ళిపోయింది సుప్రీతి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన శివల పద్మ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.